హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 18వ తేదీ ఏప్రిల్ 2025 అండి. ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్కి అయితే నిన్నటికంటే కొద్ది కాయలు అయితే ఎక్కువగా రావడం జరిగింది. మరి నిన్నటి రోజు కూడా 1250 టన్నులు అయితే రావడం జరిగింది. ఈరోజు 1300 ప్లస్ అయితే రావడం జరిగింది చీనీకాయలు అనంతపూర్ మార్కెట్కి. మరి అదేవిధంగా చీనీకాయలు రోజు రోజుకి ధర అయితే తగ్గుతుందండి అనంతపురం అయితే. కొద్దిగా కారణం ఏంటి అంటే కాయలు ఎక్కువ వస్తున్నాయా లేదా బయట మార్కెట్లోనా రేట్లు తగ్గుతున్నాయంటే చాలా వరకు మనం గమనించవచ్చండి. బయట మార్కెట్లో కూడా కొద్దిగా అయితే రేటు కూడా తక్కువగానే ఉంది. మనం ముఖ్యంగా ఢిల్లీలో చూసినప్పుడు కూడా ఢిల్లీలో కూడా పెద్ద రేట్ అయితే వెళ్ళలేదండి. కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే మాత్రం 15 నుంచి 20,000, 25,000, 15 నుంచి 20 మధ్య అన్క్వాలిటీ వెళ్తున్నాయండి. ఫుల్ క్వాలిటీ ఉంటేనే 20, 22, 23, 25 ఆ విధంగా ఎక్కువగా వెళ్తున్నాయి. మరి సూపర్ టాప్లు వచ్చేసి 28 లేదా 30 అయితే వెళ్తున్నాయి ఢిల్లీ మార్కెట్లో. మరి అదేవిధంగా అనంతపూర్ అయితే ఏ విధంగా వెళ్తున్నాయంటే 15 రోజుల కిందట మనం చూసినట్లయితే కనీసం 24, 25కు ఏమాత్రం తగ్గకుండా వెళ్ళిందండి. 25, 26, 27 దాకా కూడా వెళ్ళడం జరిగింది. మనం చూసుకోవచ్చు, మన ఛానల్లోనే అప్లోడ్ చేసాం. 27.5 కూడా 27,500 రూపాయలు కూడా వెళ్ళడం జరిగిందండి గత 15 రోజుల కింద. మరి లాస్ట్ వీక్లో అయితే కొద్దిగా తగ్గడం జరిగిందండి. మరి ఈ వీక్లో అయితే ఇంకా తగ్గడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ వీక్లోనే 23, 24 అయితే వెళ్ళాయి. మరి ఈ వీక్లో అయితే చాలా దారుణం అండి, 20,000కైతే వచ్చాయి. అందులో కూడా యావరేజ్గా చూసినట్లయితే యావరేజ్ కూడా 20,000 ఎక్కువ పడలేదండి. 15, 16, 17 ఆ విధంగా పడుతున్నాయి. మరి ఈ రోజు అనంతపురం మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయి ధరలు అంటే కొద్దిగా వాడుబట్టిన చెట్ల నుంచి విక్కొచ్చినవి, మరి కొద్దిగా కింద రాళ్ళు నుండి అలాంటివి అయితే 5,000 నుంచి 8,000 మధ్యలో వెళ్ళాలండి. 10,000 అయితే వెళ్ళడం జరిగింది అలాంటి అన్క్వాలిటీ కాయలు. మరి క్వాలిటీ ఉన్న కాయలు అయితే మనకు 15, 16 నుంచి అయితే వెళ్ళడం జరిగిందండి. ఎక్కువ లాట్లు అయితే ఈరోజు 16 నుంచి 17, 15, 16, 17 ఎక్కువ లాట్లు అయితే వెళ్ళాయండి అనంతపురం మార్కెట్లో. మరి సూపర్ టాప్ వచ్చేసి 21,000 రూపాయలు మాత్రమే సూపర్ టాప్ అండి. 20 నుంచి 21 రూపాయలు, 21 అంటే 20,000, 21,000 ఎక్కువగా సూపర్ టాప్ అంటే ఎక్కువ లాట్లు అయితే పడలేదు, సూపర్ టాప్ లాట్లు మాత్రమే ఆ విధంగా పడ్డాయి. మరి ఎక్కువైతే 16, 17 అయితే వెళ్ళడం జరిగింది అనంతపురం మార్కెట్లో. మరి అదేవిధంగా బయట తోటలో కూడా రేట్ అయితే తగ్గిందండి గత వారంతో పోలిస్తే. గత వారం కిందటైతే 30,000 పైన కూడా చాలా కాయలు కోసారు. మరి ప్రస్తుతం నిన్న రోజున కామెంట్ చేశారు ఇద్దరు అన్నలు, 26, 4,000 అని, 27,000తో వచ్చామని తోటలు ఆ విధంగా అయితే వెళ్తున్నాయి ప్రస్తుతం.